కూటమి 10 నెలల పాలనపై వైసీపీ విజయ ఢంకా మోగించింది. అన్నింటికంటే కాలం చాలా గొప్పదని మరోసారి వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల్లో నమోదు చేసుకున్న విజయాలు నిరూపించాయి. 10 నెలల క్రితం సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయాన్ని పొందింది. కేవలం 11 ఎమ్మెల్యే సీట్లు, 4 పార్లమెంటు స్థానాలకు పరిమితమైంది. దీంతో వైసీపీ అలాగే ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రాజకీయ భవిష్యత్తు లేదనే ప్రచారం విస్తృతంగా సాగింది. కాలం 10 నెలలు గిర్రున తిరిగింది. ఇంత తక్కువ సమయంలోనే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో స్పష్టమైన మార్పు కనిపిస్తోంది. వైసీపీ శ్రేణుల్లో కనిపించింది. వైఎస్ జగన్ నాయకత్వంపై స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధుల నమ్మకాన్ని మరింత బలోపేతం చేసింది. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా వివిధ రకాలైన 50 స్థానిక సంస్థల సీట్లకు ఉప ఎన్నికలు జరగగా వాటిలో వైసీపీ ఏకంగా 39 గెలుపొంది కూటమికి భారీ షాక్ ఇచ్చింది. జెడ్పీ చైర్మన్ తో పాటు 18 ఎంపీపీలు, 12 వైస్ ఎంపీపీలు, 8 కోఆప్షన్ స్థానాల్లో వైసీపీ విజయ ఢంకా మోగించింది. రాజకీయంగా వైసీపీ పని అయిపోయిందని సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో పాటు కూటమి ప్రభుత్వ పెద్దలు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్న నేపథ్యంలో ఈ విజయాలు వాళ్లకు చెంపపెట్టు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నమోదు చేసుకున్న విజయాలు కూటమిని ఎంతగా భయపెడుతున్నాయంటే కనీసం వాళ్ళ అనుకూల పత్రికల్లో ఎన్నికలు జరిగాయన్న సమాచారం తెలియకుండా జాగ్రత్తలు తీసుకునేంత. ఘోర పరాజయం పాలై దిక్కు తోచని స్థితిలో ఉన్న వైసీపీని అలా వదిలేసి ఉంటే ఇవాళ ఇలాంటి ఫలితాలు వచ్చేవి కావు. కానీ మంత్రి లోకేష్ రెడ్ బుక్ పాలన పుణ్యాన వైసీపీ కార్యకర్తలు, నాయకుల్ని రకరకాలుగా వేధించారు. ఇంకా కొన్ని చోట్ల వేధిస్తున్నారు. దీంతో కూటమిని గద్దె దింపడం, ఇదే సందర్భంలో జగన్ను అధికారంలోకి తెచ్చుకోవడం తమ అవసరంగా వైసీపీ శ్రేణులు పట్టుపట్టేలా చేసింది. వైసీపీ ద్వితీయ, తృతీయ నాయకత్వంలో పట్టుదలకు, కసికి ప్రతిబింబంగానే స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో వైసీపీ విజయాన్ని చూడాల్సి ఉంటుంది. కూటమి అధికారాన్ని అడ్డు పెట్టుకుని వైసీపీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్లు ఎంతగా ప్రలోభ పెట్టినా తలొగ్గకపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. కూటమి బెదిరింపులకు భయపడేది లేదని, ఏదైతే అదవుతుందిలే అనే తెగింపు వాళ్ళల్లో కనిపించింది. మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గంలోనే రామకుప్పం ఎంపీపీ ఎన్నిక నిలువెత్తు నిదర్శనం.